Welcome to N9TV Telugu news. స్థానిక 13వ డివిజన్ అంబేద్కర్ నగర్లో టీడీపీ అంగన్వాడీ కమిటీ రాష్ట్ర అధికార ప్రతినిధి Kappala Velugu Kumari, Rajahmundry parliament SC cell ప్రధాన కార్యదర్శి బొర్రా చిన్నీల ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Rajahmundry city MLA Adireddy Srinivas, Al Sami group of companies అధినేత మహమ్మద్ అబ్దుల్లా ముఖ్య అతిథులుగా హాజరై 500 మంది మహిళలకు చీరలు, పురుషులకు రగ్గులు పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ దేవాది దేవుడు, కరుణామయుడు, లోక రక్షకుడు అయిన యేసుక్రీస్తు చూపిన ప్రేమ, అనురాగాలు సమాజంలో ప్రజల మనుగడ, జీవన శైలికి ఎంతో అవసరం అని అన్నారు. క్రీస్తు జన్మించిన సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. తమ కూటమి ప్రభుత్వ హయాంలో అర్హులైన అందరికీ అన్ని సంక్షేమ పథకాలను అందిస్తున్నామన్నారు. సరైన ప్రభుత్వం, సరైన పాలకులు ఉన్నప్పుడే ప్రజలకు న్యాయం జరుగుతుందని ఎమ్మెల్యే తెలిపారు.
కార్యక్రమం అయ్యే వరకు. Okay, thank you sir. Thank you sir. Thank you sir. Thank you sir. ఏమైందంటే మన ఎస్సీ
Merry Christmas, happy happy Christmas, merry merry Christmas. ఇక్కడ మేము ఒక్కరుగా అరుచుకుంటున్నాం, వెనకాల ఉన్న వాళ్ళకి మైక్ వినపడుతుందా లేదా అని ఒక అనుమానం. 2 గంటల నుంచి కూర్చున్నారు అలాగా, చలికి బిగిసిపోయారా అమ్మ? తలెత్తి పర్వాలేదులే. సంవత్సరం కూడా క్రిస్మస్ వేడుకలు వెలుగు గారి ఇంటి దగ్గర చేసుకోవడం ఆనవాయితీగా జరుగుతున్న కార్యక్రమం. మరి ఈ సంవత్సరం కూడా ఆ లోకరక్షకుడు యొక్క ఆశీస్సులతో ఆరోగ్యకరంగా ఈ రోజు మన అందరం కూడా ఆనందంగా వచ్చి ఇక్కడ జరుపుకుంటున్నాము అని అంటే తప్పకుండా యేసు యొక్క ఆశీర్వచనాలు మన అందరిపైన ఉన్నాయి కాబట్టి ఈ నిమిషం మనం ఇక్కడ ఉండి వేడుకలు జరుపుకుంటున్నాం అన్న విషయం మన అందరం కూడా గమనించాలి. మరి కార్యక్రమంకి ఆహ్వానించిన వెలుగు కుమారి గారు, చిన్ని గారు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ నాయకులకు, స్థానిక నాయకులకు, అలాగే వెలుగు కుమారి గారు, చిన్ని గారి యొక్క కుటుంబ సభ్యులకు, మరి స్థానిక ప్రజానికానికి, మీడియా వారికి అందరికీ కూడా నమస్కరించుకుంటూ మనం మంచి చేసుకుంటూ వెళ్తే ఈ రోజు కాకపోయినా రేపైనా సరే ఏదో రూపంలో మనకి అది మేలు చేస్తారు. ఈరోజు మీ అందరినీ కోరేది ఒకటే, బైబిల్ నమ్మిన ప్రతి ఒక్కరు కూడా, లోకరక్షకుడు ఒక ఆశీస్సులు పొందాలనుకునే ప్రతి ఒక్కరు కూడా ఒకటే చేయాలి. మీరు సాటి మనిషిని ప్రేమించగలిగితేనే మీరు పైవాడి యొక్క ప్రేమని పొందగలుగుతారన్న విషయాన్ని మీరందరూ కూడా గమనించాలి, ఆలోచించాలి, ఆ వాక్యాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఈరోజు ప్రేమ, అనురాగం, కరుణ ఇవన్నీ కూడా మీరు ఆ లోకరక్షకుడు యేసయ్య ఇచ్చిన బాటలని మీరు అందరూ కూడా నడుస్తూ వాటిని ఆచరణలో పెట్టే కార్యక్రమం చేయాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కష్టాలు వస్తాయి, ప్రతి మనిషికి కష్టాలు వస్తాయి. కష్టాలు లేని మనిషి అంటూ ఉండరు. ఆ దేవుడికే కష్టాలు వచ్చినాయి. లోకరక్షకుడు యేసయ్య ఈ భూమి మీద మనిషి కింద జీవించేటప్పుడు ఆయనకు కూడా కష్టాలు వచ్చినాయి. కష్టాలు వచ్చినప్పుడు ఎదుటి మనిషిని ద్వేషించలేదు, తిట్టుకోలేదు. అంత కష్టాల్లో కూడా ప్రేమనే పంచాడు. కాబట్టి ఆయన జీవితం ఎప్పుడూ కూడా మనకి ఆదర్శం ఉన్న విషయం మీరు గమనించాలి. మిమ్మల్ని అలా కష్టాల్లోనే సేవ చేయమని అడగను, కానీ ఎదుటి మనిషికి మాత్రం అన్యాయం చేయకుండా ఉండండి. అలాగే మరి కొన్ని సంవత్సరాల కింద దగ్గర క్రిస్మస్ జరిగినప్పుడు వెలుగుకుమారి గారికి నేను ఒక మాట చెప్పాను. వెలుగుకుమారి గారికి పేరులో వెలుగు ఉంది కానీ జీవితంలో వెలుగు లేదు రాజకీయంగా. నేను మాట ఇస్తున్నాను, మంచి రోజులు వస్తాయని ఆ రోజు హామీ ఇచ్చాను. ఈ రోజు మంచి రోజులు వచ్చినాయి, వెలుగు అన్నది వచ్చింది. ఆ వెలుగును ముందుకు తీసుకెళ్ళడం అన్నది ఆవిడ చేతిలో ఉంది. ఎందుకంటే ఆవిడ చిన్నపిల్ల కాదు అన్ని నేర్పించడానికి, ఆవిడకి అన్నీ తెలుసును. కానీ రాజకీయ నాయకుడుగా ఒకరు వెలగాలి అని అన్నప్పుడు వారి చేతిలో ఉన్న వెలుగుని కొంతమందికి పరిమితం చేయకుండా అధిక శాతానికి మనం ఆ వెలుగుని పంచగలిగితే ఈ జీవితం జన్మార్థం అవుతుంది, దానికి ఒక విలువ ఉంటుందన్న విషయం గమనించాలి.